నమః. అందరికీ జై శ్రీరామ్. రామాయణం మొత్తం పూర్తయిపోయిందన్నారు. మరి ఉత్తరాఖండతో కలిస్తేనే కదా రామాయణం పూర్తయినట్టు అని ఒక భక్తురాలు కోరిక మేరకు మనం ఉత్తర రామాయణం కూడా చెప్పుకుందాము. ఉత్తర రామాయణంలో మొదటిగా 11,000 సంవత్సరాలు ఈ భూమండలాన్ని మొత్తం శ్రీరామచంద్ర ప్రభు అనుగ్రహించి పరిపాలించాడు. ఆ పరిపాలనలో ఆయన సింహాసనానికి ఎదురుగా ఓ పెద్ద గంట కట్టారు. ఆ గంటని ఏ సమయంలోనైనా సరే ఎవరైనా సరే మోగించారంటే నేను వచ్చి వాళ్ళని ఏ సమస్యలో ఉన్నా సరే పరిష్కరించి వాళ్ళని ఆ సమస్యల నుంచి బయటికి తీసుకొస్తానన్నారు. ఆయన 11,000 సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారి కూడా ఆ గంట మోగలేదు, ఒకే ఒకసారి మోగింది. అది ఎప్పుడు మనం ముందు ముందు తెలుసుకుందాము. తర్వాత ఒకానొకప్పుడు కొంతమంది మహర్షులు 4 దిక్కుల నుండి 11,000 మంది మహర్షులందరూ శ్రీరామచంద్ర ప్రభు అనుగ్రహాన్ని నోచుకోవడానికి ఆయన దర్శనార్థం రాగానే అది తెలుసుకున్న శ్రీరామచంద్రుడు హుటాహుటిన వాళ్ళకి ఎదురెళ్ళి వాళ్ళని వినయంగా తీసుకొచ్చి నమస్కరించి కూర్చోపెట్టి ఆతిథ్యం అవన్నీ ఇచ్చిన తర్వాత శ్రీరామచంద్రుడు వినయంగా వాళ్ళని నమస్కరించి, మీరు ఎలా ఉన్నారు మహర్షి అనగానే, మీ పరిపాలనలో మాకు ఏం తక్కువ రామచంద్ర, మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. నిజానికి మీ పరిపాలన వల్ల మాకన్నా ఎక్కువగా ఎప్పుడు రెస్ట్ లేని వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు అనేసి అన్నారు. వాళ్ళు ఎవరెవరో తెలుసుకుందామా? వరాహస్వామి, యజ్ఞ వరాహస్వామి రూపంలో ఈ భూమిని మోస్తున్నారు. 1000 పడగలతో కలిగిన ఆదిశేషుడు ఈ భూమిని మోస్తున్నాడు. అలాగే కూర్మావతారంలో వరాహస్వామి కూర్మావతారము, ఆదిశేషుడితో పాటు కులపర్వతాలు, అలాగే అష్టదిగ్గజాలు, 8 దిక్కుల్లో 8 అష్టదిగ్గజాలు ఏనుగులు మోస్తున్నాయి. అవన్నిటికీ ఒక్కసారి కూడా రెస్ట్ లేదు, ఒక్కరోజు కూడా లీవ్ లేదు, లాంగ్ లీవ్ కూడా లేదు. పాపం వాటికి మీ అనుగ్రహంతో ధర్మబద్ధమైన మీ పరిపాలనలో అవి లాంగ్ లీవ్ తీసుకుని హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో గడుపుతున్నాయి రామచంద్ర ప్రభు అనగానే రాముడు ఎంతో సంతోషపడిపోగానే మహర్షులందరూ ఇలా చెప్పుకొచ్చారనమాట. రామ, మీరు ఏకదాటిగా 3 రోజులు రేయం పగళ్ళు యుద్ధం చేసి ఆ రావణాసురుడిని సంహరించారు చూసారా, మాకు ఎంతో సంతోషం కలిగింది. మా లాంటి మహర్షులందరూ ఊపిరి ప్రశాంతంగా పీల్చుకోగలుగుతున్నాము. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఇంద్రజిత్తుని చంపడం. వాణ్ణి ఎలా చంపారు రామచంద్ర ప్రభు, మీ అనుగ్రహంతోనే కదా లక్ష్మణుడు చంపారు అనగానే అంతటి రాముడు కించిత్ కాలం ఆగిపోయి, అదేంటి ఇంద్రజిత్తుని చంపడం అంత కష్టమా అనేసి అంటే, అప్పుడు మహర్షులందరూ నిజమే కదా, ఆయన ఎంతో తపస్సు చేశాడు, రావణాసురుడు కూడా తపస్సు చేశారు, అలాంటి వాళ్ళని చంపావంటే రామచంద్ర నువ్వు ఎంతో గొప్పవాడివి అని అంటే వాళ్ళ కథ ఏంటి, వాళ్ళ సమావేశం ఏంటి, నాకు ఇవాళ చెప్పండి అగస్త్య మహర్షి గారు అనగానే ఇలా అగస్త్య మహర్షి చెప్పుకొచ్చారు. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించే సమయంలో ఆయన శరీరంలోంచి కొన్ని నీరు వచ్చాయి. అలాగే నల్లటి మనుషులు, ఎర్రటి మనుషులు పెద్ద పెద్ద భీకరాకారాలతో బయటకు వచ్చారు. వాళ్ళందరూ రాగానే ఆకలి ఆకలి అనగానే బ్రహ్మదేవుడు ఏమన్నారంటే, మీకు ఆహారం కావాలంటే నీళ్ళని కాపాడాలనగానే కొంతమంది వచ్చి నీళ్ళని కాపాడుతాము, రక్షిస్తాం రక్షిస్తామన్న వాళ్ళు రాక్షసులయ్యారు. అలాగే పూజిస్తాం పూజిస్తామన్న వాళ్ళు యక్షులయ్యారనమాట.
ఆ తర్వాత కొంతమంది మనస్సంకల్పంతో బయటకు వచ్చిన వాళ్ళు ప్రజాపతులయ్యారు. ఆ ప్రజాపతుల్లో ఒకడే పులస్త్య బ్రహ్మ. పులస్త్యుడు ఎంతో గొప్పవాడు. తన తపశ్శక్తితోటి మళ్ళీ సృష్టిని ఆరంభించాలి వాళ్ళ నాన్నగారి ఆజ్ఞ కొరకు అని చెప్పి ఒక దగ్గర కూర్చొని తపస్సు చేద్దాం అనుకుంటాడు. ఆయన తపస్సు చేసే ప్లేస్లో కొన్ని నీళ్లు పోతూ ఉంటాయి అన్నమాట. జలపాతంలాగా ఒక చెరువులాగా ఉంటుంది. అక్కడికి కొంతమంది కన్యామణులు వచ్చేసి రచ్చ రచ్చ చేస్తుంటారు అనమాట. ఆనందంగా హే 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 నీళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. దానితో ఒళ్ళు మండిపోయిన పులస్త్యుడు ఇలా శపించాడు, నేను గనక కన్నుతో మిమ్మల్ని చూసానా, మీ ముఖానికి వేసి చూసానా, మీరు అప్పటికప్పటికే గర్భవతులైపోతారని శపించగానే ఎక్కడో అక్కడ తత్రమై పరారైపోయారు అనమాట. దాని తర్వాత తెలియని తృణబిందువు కూతురైనా ఆమె అక్కడికి వచ్చింది. వచ్చి అటు ఇటు చూస్తూ చెలికత్తెలు ఎక్కడా అనుకుంటూ ఉండంగానే అప్పుడు ఈయన కేసు చూసింది. ఈయన అద్భుతంగా యజ్ఞం చేస్తూ ఉంటే ఆయన శరీరం నుంచి వచ్చిన కాంతిని చూసి ఆ ముఖానికి సలాగా చూస్తూ ఉంటే ఆయన ఈమె కేసు చూడగానే వెంటనే ఆమె పూర్ణ గర్భవతి అయిపోతుంది. అప్పుడు అక్కడి నుంచి ఆమె నాన్నగారు అంటూ పరిగిస్తూ వాళ్ళ నాన్న దగ్గర పోయి తృణబిందువుకి జరిగిన విషయం చెప్పగానే ఆయన తపశ్శక్తితోటి ఆయన కళ్ళు మూసుకొని జరిగిన విషయాన్ని గ్రహించి ఇక్కడికి వచ్చేసి, పులస్త్య నీ వల్ల ప్రమాదవశాత్తు నా కూతురు గర్భవతి అయ్యింది అని చెప్పగానే ఆయన వచ్చి అయ్యో గందరగోళం అయిపోయింది ఇప్పుడు ఎలాగనేసి తను పెట్టిన శాపాన్ని వెనక్కి తీసుకోవడంతో పాటు నీ కూతుర్ని కూడా వివాహం చేసుకుంటానని చెప్పగానే ఆయన కూతుర్ని వివాహం చేసుకోగా చాలా భక్తితో భర్తను సేవించిందండి. ఎంత భక్తితో సేవించిందో గోవింద. నిండు గర్భవతి అయినా కూడా తన భర్తకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చేది, మంచినీరు తెచ్చేది, ఎంతో వినయంగా ఎంతో సంస్కారంగా ఉన్నింది ఆమె. నిత్యం హరినామ స్మరణతో పాటు యజ్ఞాలు యాగాలు క్రతువులు చూస్తూ ఈ వేదం వినడం వలన కడుపులో ఉన్న పిల్లవాడు ఎంతో జ్ఞానవంతుడైపోయాడు. మనం ఈ మధ్య కాలంలో తెలుసుకోవాల్సింది ఏంటంటే గర్భవతులు ఏది చూడకూడదు అదే చూస్తున్నారు. 24 గంటలు ఫోన్లు చూస్తారు. ఇదేందో వాట్సాప్ దిక్మాల వాట్సాప్, అదేందో ఇన్స్టాగ్రామ్ అంట, ఇంకేంటేంటో అమ్మా ఇవన్నీ ఏంటో అమ్మా అవన్నీ చూస్తూ బాగా సీరియల్ ఎక్కువ చూస్తున్నారు గోవింద. వాటి వల్ల ఏమైపోతుందంటే కడుపులో ఉన్న పిల్లవాడికి ఆ రాక్షస గుణాలు వచ్చేస్తున్నాయి, రజోగుణం ఎక్కువైపోతుంది. దానివల్ల మనమే కదా ఇబ్బంది పడతాము. లక్షణంగా గుడి చుట్టూ వెళ్ళండి, టెంకాయ కొట్టకూడదు, ప్రదక్షిణ చేయకూడదు, కానీ గుడికి వెళ్ళొద్దని ఏం లేదు కదా. లక్షణంగా గుడికి వెళ్ళండి, హరినామ స్మరణ చేయండి. చూడండి ప్రహ్లాదుడు, గొప్ప ప్రహ్లాదుడు రాక్షస వంశంలో ఎలా పుట్టాడు? లీలావతి హరినామ స్మరణ వినడం వలన, నారద మహర్షి ఆశ్రమంలో ఉండడం వలన, ఆ వేదాల వలన అవన్నీ విని విని ఆ కడుపులో ఉన్న బిడ్డ గొప్పవాడయ్యాడు. మన కడుపులో ఉన్న బిడ్డ కూడా గొప్పవాడు అవ్వాలంటే నిత్యం హరినామ స్మరణ, గురునామ స్మరణ చేస్తూ మనం కూడా దేవుళ్ళ చుట్టూ తిరుగుతూ దైవానికి దగ్గర అవుతూ ఉంటే బిడ్డలు కూడా ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యంతో పాటు సంస్కారము, సభ్యత అవన్నీ కలిగి పుడతారనమాట. అటువంటి గొప్ప కొడుకు పుట్టాడు ఈయనకి. ఆయనను చూడగానే బ్రహ్మదేవుడు కిందకొచ్చి మరీ ఈయన వేదాలు వింటూ పుట్టాడు కాబట్టి ఈయన పేరు విశ్వయసుడు అని పెట్టగానే అది వాళ్ళు చాలా సంతోషపడిపోయాడు. ఆ విశ్వయసుడికి బ్రహ్మ మెచ్చుకొని ఈ బిడ్డకు ఆ పేరు పెట్టేసి అదృశ్యం అయిపోయిన తర్వాత దేవతల స్త్రీ, దేవతలలో ఉన్న ఒక స్త్రీని తీసుకొచ్చి ఈయనకిచ్చి వివాహం చేశారు. ఆమె పేరు ఇలబిల. ఇలబిల అంటే అర్థం ఏంటంటే సంసారంలో ఉండి కూడా సన్యాసులా బ్రతకడం. ఇవేది నిజం కాదు, ఇదంతా మాయ అని తెలుసుకోవడమే ఇలబిల యొక్క ఇలబిల యొక్క పేరుకున్న అర్థం అనమాట. ఆమెకి ఈయనకి ఇద్దరికి సంతానం కలుగుతుంది. అదే కుబేరుడు. మనకు చెప్పారు భాషలో కుబేరుడు అంటేనే వైశ్రవణుడు అంటే చాలా వరకు అర్థం కాదు కాబట్టి కుబేరుడు అనే మనం చెప్పుకుందాం గోవింద. కుబేరుడు పుట్టిన తర్వాత కుబేరుడు తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చుకున్న బ్రహ్మ లంక మొత్తం నాశనం అయిపోయింది అప్పటికే. అందుకోసం ఆ లంకని మీకు ఇచ్చేస్తున్నాను, లక్షణంగా దాన్ని మీరు బాగు చేసుకోండి అనగానే తన తండ్రికి విషయం చెప్పగానే తన తండ్రి విశ్వకర్మ నా దోస్తు కాబట్టి ఆయన చేస్తాడని చెప్పగానే వాళ్ళందరూ సహకారంతో తల్లిదండ్రుల అనుగ్రహంతో లంకని మళ్ళీ అద్భుతంగా పునర్నిర్మించుకొని చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు మన కుబేరుడు. విశ్వయేశుడికి రెండో భార్య ఉంది, ఆమె పుత్రులే ఈ రాక్షసులు అనగానే అంతటి రాముడికి సందేహం వచ్చేసి అసలు ఆయన ఎంతో గొప్ప ఆయన తపస్వి, అంత గొప్ప ఆయన రాక్షసుని ఎందుకు స్త్రీని పెళ్లి చేసుకున్నాడు అని అడగగానే దీనికి ఒక కథ ఉంది నాయన అంటూ అగస్త్య మహర్షి ఇలా చెప్పాడనమాట. పూర్వం ఒకానొకప్పుడు ఒకడున్నాడనమాట, వాడి పేరు హేతి. వాడు ఒక రాక్షసుడు. వాడేం చేస్తాడంటే యమధర్మరాజు దగ్గరికి పోయేసి నీ నెత్తి మీద మొత్తుతా నీ కూతుర్నిచ్చి నాకు వివాహం చేయనగానే అప్పటికే వాడికి తపస్సు వల్ల ఎన్నో శక్తులు ఉన్నాయి కాబట్టి యముడు ఒరే టైం వస్తే పోతావరో నువ్వు అనుకొని వాళ్ళ కూతురు భయనిచ్చి వివాహం చేశాడు. ఆ యముని కూతురైన భయకి ఈ హేతికి పుట్టిన వాడే విద్యుత్ కేసుడు. ఈ విద్యుత్ కేసుడికి సాలకటంకట అనే ఒక రాక్షసునిచ్చి వివాహం చేయగానే ఈ సాలకటంకకి ఈ విద్యుత్ కేసుడికి సుకేతుడనే ఒక రాక్షసుడు పుట్టాడు. వాడేమంటే మనలాగా వాళ్ళు ఉండరు అనమాట. రాక్షసులకు అంత ప్రేమ అభిమానాలు ఉండవు గోవిందా, ఏదో సినిమాల్లో అలా చూపిస్తుంటారు కానీ అలా ఏముండవు. వాళ్ళు పుట్టి పుట్టగానే వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు బతుకు తెరువుకి, వీళ్ళ పాటికి వీళ్ళు ఉంటారనమాట. ఆ పిల్లోడు ఓ అని ఏడుస్తూ ఉంటే పైన ఆకాశంలో పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు నందీశ్వరుడు పైన వెళ్తూ ఉండగా ఏడుపు విన్న అవ్యాజ కరుణామూర్తి అయిన అమ్మవారి మనసు కరిగిపోయి కిందకు వచ్చేసి, ఒరే రాక్షసుడు అయ్యా ఎంత అందంగా ఏడుస్తున్నారు, ఎంత బాగుండవో, నల్లగా నిగనిగలాడిపోతున్నావురా నువ్వు రంగయ్య అనేసి ఆమె బొట్టని వేలిని తీసుకొచ్చి వాడి నోట్లో పెట్టగానే ఆ పాలు తాగి వాడు ఎంతో పెద్దవాడైపోతాడనమాట. అంత పెద్దవాడు అంత బలంగా అయిపోగానే వాడికి అమ్మవారు అనుగ్రహించి కొన్ని వరాలు ఇచ్చడంతో పాటు మీ రాక్షసులందరూ పుట్టి పుట్టగానే పెద్దవాళ్ళు అయిపోతారని వరం కూడా ఇచ్చింది. అప్పుడు వాడు నేరుగా వాళ్ళ అమ్మ దగ్గర పోయేసి హాయ్ మామీ అంటాడు. అప్పుడు ఆమె వచ్చి ఎవడరా నువ్వు అనేసి అంటే నేనే నీ కొడుకు అనేసి అంటే అప్పుడు జరిగిన విషయం అంతా చెప్పారనమాట. ఇలా హాయ్ మమ్మీ అనే వాళ్ళందరూ ఈ రాక్షస జాతికి సంబంధించిన వాళ్ళని నేను గట్టిగా నమ్ముతున్నాను గోవిందా. ఎందుకని కోప్పడతారేమో, ఈ మధ్యకాలంలో అమ్మ అన్న మాట కరువు అయిపోయింది కన్నయ్య. అసలు ఆశ్చర్యం ఏంటంటే గుడికి వెళ్తే నేను ఒక ఆమె అంటుంది, నా కొడుకు అసలు ఇంగ్లీష్ తప్ప తెలుగే మాట్లాడు, మా పిల్లలు ఇంగ్లీష్లో పైల్మాన్లు అసలు అదేంటే అంత గోవింద రామరామ నాకు కోపం వచ్చేస్తుంది కన్నయ్య, నాకు బీపీ వచ్చేస్తుంది గోవింద. అసలు నిజం చెప్పండి కన్నయ్య, సొంత తల్లికి అదే సొంత తల్లి కూడు పెట్టలేనాడంట, సవతల్లికి కిరీటం చేయించాడంట, అట్లా ఉంటుంది కన్నయ్య. మన భాష మనం వదిలేసి పరభాష ఎందుకు తండ్రి అంత ఉత్సాహం అంత ప్రేమ చూపిస్తున్నారు గోవింద. సరే ఎట్టకేలకి ఇలా మమ్మీ అనే వాళ్ళందరూ రాక్షస జాతికి సంబంధించిన వాళ్ళని నేను గట్టిగా నమ్ముతున్నాను కన్నయ్య. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, I don't care because I have my గురువు గారు హియరు, అందుకోసం నాకు ఎటువంటి భయం లేదు కన్నయ్య. తర్వాత ఏంటంటే గోవింద, ఆయన విజృంభించేసి ఇంకా యుద్ధాలకి ప్రకటించేశాడు, అందరినీ వాయించి పడేస్తున్నాడు. ఆయనకి ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ ముగ్గురు కొడుకులు మాలి, సుమాలి, మాల్యవంతుడు. ఈయన మీకు తెలుసు కన్నయ్య, మనకి రామాయణం విన్నాం కదా. రామాయణంలో ఈ మాల్యవంతుడు అనే ఆయన వచ్చి తాతగారయ్యి రావణాసురుడికి మంచి చెప్తే పప్పు అని పళ్ళు కొట్టుకుంటారు కదా, గుర్తుందా మీకు కన్నయ్య? అదే కన్నయ్య, ఆయన ఈయన తాతగారు అవుతారు. ఆయన వచ్చేసి వీళ్ళు ముగ్గురు వచ్చేసి ఈయనకి పుట్టారనమాట సుకేతుడికి. ముగ్గురు చేసిన అఘాయిత్యాలు ఉన్నాయి గోవింద. లంకని స్వాధీనం చేస్తున్నారు, దేవతల్ని చిత్తకొట్టి పారేశారు. అసలు స్త్రీలను వదిలిపెట్టేవారే కాదు కన్నయ్య. వాళ్ళ కాలంలో స్త్రీలు కనీసం భయపడిపోయే వాళ్ళంట, నిద్రపోవడానికి కూడా లేకుండా అంత భయపడిపోయే వాళ్ళంట, అంత రాక్షసత్వంగా ఉండేవాళ్ళంట. ఈ ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ పరమేశ్వరుడు దగ్గర పోయేసి, శివశివ నువ్వు ఎంత అవ్యాజ కరుణామూర్తుడు అయినా నువ్వు ఇలా వరాలు ఇచ్చేస్తే ఎలా బోలా శంకర అనగానే ఆయన బోలా అంటేనే అమాయకుడు, నేను అమాయకుడిని నాయనా, నేనేం చేసేది నాయనా, నన్ను ఎవరైనా ఏమన్నా అడిగితే నేను ఇచ్చేస్తాను అన్నట్టు అంటాడు. పరమేశ్వరుడు చాలా అమాయకుడు కన్నయ్య. అదే శ్రీ మహావిష్ణువు అనుకో కొట్టు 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 కొట్టి ఇసురు నొక్కేస్తాడు అనమాట. ఆయన పైల్మాన్ అనమాట, ఆయన యుద్ధంలో ఆరితేరిన ఆయన అనమాట. ఆయన పరమేశ్వరుడు కూడా ఒకానొకప్పుడు కోపం వచ్చిందనుకో ఆయన కూడా విజృంభించేస్తాడు. శివకేశవులకు అసలు అభేదమే లేదు కన్నయ్య. ఈ విషయానికి వస్తే పరమేశ్వరుడు తన చేత్తో నాటిన విషపు చెట్టునైనా కూడా విరచడానికి ఆలోచిస్తాడు కదా, అలాంటప్పుడు నేను ఎలా చంపగలను, అందుకోసమని మీరు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళండి అనగానే విష్ణువు దగ్గరికి వెళ్ళగానే విష్ణువు వస్తాడు. భలే యుద్ధం చేస్తాడు కన్నయ్య. మాలిని సుదర్శన చక్రంతో నరికి పడేస్తాడు కన్నయ్య. ఇక్కడ ఒక విషయం తెలుసుకుందాం గోవిందా. మొన్న ఒక ఈ మధ్యకాలంలో ఒక చిన్న వీడియో చూశాను. నాకు ఆ వీడియో చూస్తే నాయన చిన్నగా చాలా బాధ అనిపించింది కన్నయ్య. సుదర్శన చక్రాన్ని పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుకి ఇచ్చాడంట. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు భక్తుడంట, శివకేశవులకు అభేదమే లేదు. కానీ ఇద్దరు ఎప్పుడు నిత్యం ఈయన ఆయన స్మరణ, ఆయన ఈయన స్మరణ చేస్తాడు. అదొక లోక లీల. అది తెలుసుకోవాలంటే మనం ఎంతో సాధన చేసి ఉండాలి కన్నయ్య. ఆ వీడియోలో ఇలాంటివన్నీ చెత్త చెత్త అంతా చెప్తా ఉన్నారు గోవిందా. నిజం చెప్పాలంటే సుదర్శన చక్రం ఎలా వచ్చింది? సూర్యదేవుడి తాపాన్ని తట్టుకోలేని తమ భార్యలు విశ్వకర్మ దగ్గరికి పోయి మొరపెట్టుకోగానే విశ్వకర్మ దేవతల ఆదేశం మేరకు కొన్ని ఆయుధాలని తయారు చేసి దేవతలందరికీ ఇచ్చారు. అలాగే శ్రీ మహావిష్ణువుకి సుదర్శన చక్రాన్ని, అలాగే పరమేశ్వరుడికి త్రిశూలాన్ని, ఇలా అందరి దేవతలకి అన్నీ ఇచ్చారనమాట. ఇదే నిజానికి జరిగింది. ఇది సుస్పష్టంగా దేవి భాగవతంలో ఉంది, శివపురాణంలో ఇంకా వివరంగా ఉంది, రామాయణంలో క్లుప్తంగా కూడా వివరించున్నారు కన్నయ్య. ఇలాంటివి పురాణ అవగాహన ఉండే వాళ్ళు చెప్పాలి. పైగా దానికి ఎన్ని లైకులు కన్నయ్య, బోల్డ్ అన్ని లైకులు వచ్చేసినాయి, షేర్లు వచ్చేసినాయి, ఇవేంటో దిక్కుమాలిటి అన్నీ వచ్చేసినాయి కదా. తెలియని వాళ్ళందరూ ఇదే నిజం అనుకుంటారు. తెలిస్తే చెప్పండి గోవిందా. నిజానికి ఆ వీడియోలో ఒక పెద్ద ఉంది, ఒక చిన్న పిల్లవాడు ఎవరో ఉన్నారు. ఆ పెద్ద ఈయన అడుగుతుంటే ఈ పిల్లవాడు ఈ మాట చెప్పాడు. అసలు ఆ మిడిమిడి జ్ఞానంతో అజ్ఞానం చేసే జనాల్ని ఏం సాధిస్తారు గోవిందా? అలా చేయకండి కన్నయ్య, తెలుసుకొని చెప్పండి, మంచి గురువు దగ్గర తెలుసుకొని చెప్పండి కన్నయ్య. వీలైనంత వరకు పురాణాల్లో ఉన్నవే చెప్పండి, పురాణాల్లో ఉన్నవే నమ్మండి. మీరు కూడా ఇన్నిటికి లైకులు కొట్టకపోతే నిజమా అబద్ధమా అని మంచి గురువు దగ్గర తెలుసుకుంటే ఇంకా చాలా మంచిది కదా గోవిందా. సరే, విషయాన్ని పక్కన పెడితే సుదర్శన చక్రం మనకి ఇలా వచ్చింది. ఆ వీడియో ఏంటో నాకు తెలీదు, దాన్ని ఒక చిన్న క్లిప్ అయితే నా దగ్గర ఉండాలి, కావాలంటే పెడతాను కన్నయ్య.
విషయానికి వస్తే గోవిందా, అలాగే సుదర్శన చక్రంతో వాడిని చంపేసిన తర్వాత వీడున్నాడు కదా మాల్యవంతుడు, వీడు ముక్కు మొహం పగలగొట్టేసి మూర్చపోయేలా చేసి మాడు పగలగొట్టాడు. అలాగే సుమాలిని కూడా కథ తీసుకుని వాయించి పడేగానే 5 లక్షల మంది రాక్షసుల్ని సంహరించేశాడు శ్రీ మహావిష్ణువు. దెబ్బకు వాళ్ళందరూ పారిపోయి చెగోట పరిగిస్తూ వెళ్ళిపోయారు అనమాట, పాతాళంలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఎంతైనా లంకంటే ప్రీతి కదా, అప్పుడప్పుడు వచ్చి కాషాయ వస్త్రాలు ధరించి ఇలా ఇలా చూస్తూ ఉంటే, అబ్బా లంక ఇంత బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నారు, ఎవరు పరిపాలిస్తున్నారు, ఇంత బాగుంది ఏంటి అనేసి ఆ కాషాయం బట్టల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు పక్కన వాళ్ళని అడగగానే వాళ్ళు ఏం చెప్తారంటే, విశ్వయశుని పుత్రుడు ఈయన కుబేరుడు అని చెప్పేసి విషయం అంతా చెప్పగానే ఆయన చూడడానికి వెళ్తాడు. వెళ్ళగానే ఆయన విశ్వేశ్వరుడు బ్రహ్మాండంగా యజ్ఞం చేస్తూ ఉంటాడు, వేదం చదువుతూ ఉంటాడు. ఆయన చూడగానే ఈయన మనసు కించిత్ కాలం, అబ్బా ఇట్లాంటి అల్లుడుగానే నాకు దొరికితే, ఇటువంటి వాడికి కనుక సంతానం కలిగితే నా కుటుంబంలో నా రాక్షసులందరూ బ్రహ్మాండంగా అయిపోతారు గోవిందా, ఎలాగైనా సరే ఈయన నేను నా కూతురికి ఇచ్చి చేసుకోవాలి అనుకుంటాడు. ఈయనకి సుమాలికి 11 మంది కొడుకులు గోవిందో, 11 మంది పేర్లు చెప్పలేము కానీ 11 మంది కొడుకులు, నలుగురు కూతుర్లు. ఆ నలుగురు కూతుర్లో ఒకటి ఉందే కైకసి, చాలా అందంగా ఉంటుంది గోవిందా, ఇంత పెద్ద బొజ్జేసుకొని చక్కగా ఈ తాటాకులు లాంటి ఈతాకులు లాంటి జుట్టేసుకొని చాలా అందంగా ఉంటుంది అనమాట. అప్పుడు ఈయన పరుగు పరుగు నా దగ్గరికి పోయేసి, అందగాడిని చూశాను నీకోసం, వివాహం కోసం, ఎలాగైనా సరే నువ్వు కామరూపం ధరించి బుట్టలో వేసేసుకో, ఆయన వల్లగానే మన సంతానం కలిగిందంటే మనకి దినదిన అభివృద్ధి జరుగుద్దమ్మా అనేసి అనగానే, ఏమండి నాన్నగారండి నేనేమో చాలా అందగత్తినాయే, నాకు ఆయన సరిపోతాడో లేదో అనగానే, అమ్మా కింద నుంచి పోయేసి సరే అమ్మా ఈసారికి సర్దుకో అమ్మా, నెక్స్ట్ టైం ఇంకొకరిని చూద్దాంలే అని చెప్పి ఆమె పంపిస్తాడు. ఆమె పోయి చూడగానే ఆయన్ని చూసామా, గిరజాల జుట్టు, రింగులు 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 గిరజాల జుట్టు, వేదం చదువుతూ ఉంటే స్పష్టంగా అబ్బా ఏమున్నారా నాయనా గోవిందా అనుకొని అప్పుడు ఆమె అలాగే ఆయన కేసు చూస్తుంటే అప్పుడు ఆయన ఆ మనసును చూస్తాడు. ఆయన వేదం చదివేవాడు, నిత్యం అగ్నిహోత్రుడి దగ్గర ఉండేవాడు. ఆయనకు తెలియంది ఆమె స్వరూపము. ఆమె కామవేషంలో వచ్చినప్పటికీ ఆమె రూపాన్ని ఆయన గ్రహించాడు. అయినప్పటికీ ఆమెను చూసి సుందరి నీకేం కావాలి అని అడగగానే, అబ్బా నన్ను సుందరి అన్నాడంటే నా బుట్టలో పడిపోయాడు అనేసి, నీవు నన్ను ఇష్టపడుతున్నావు, నేను నిన్ను ఇష్టపడుతున్నాను, మీ వల్ల నాకు సంతానం కావాలని కోరుకుంటున్నాను అనగానే సరే అని ఆమెను రెండో వివాహం చేసుకుంటారు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఆమె వల్ల సంతానం కలగాలి, రావణుడు రావాలి రావాలి అన్నీ తెలుసు ఆయనకి. అందుకోసం ఆయన అలాగే అని చెప్పి వివాహం చేసుకోగానే వివాహం తర్వాత ఫస్ట్ కొడుకు దశకంఠుడు పుడతాడు. వాడు 10 తలలతోటి 20 చేతులతోటి నల్లటి మినపరాశిలో పుడతాడు. వాడు పుట్టగానే గోవిందా రక్తపు వర్షం కురుస్తుంది కన్నయ్య. తర్వాత వేడి గాలి, నక్కలు అని ఓలేస్తాయి, గుర్రాలు సకలిస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో పుట్టాడనమాట. వీడే అంటే రెండో వాడు పుడతాడు కుబేరు, వీడు కుంభకర్ణుడు కన్నయ్య, వీడు ఇంకా దారుణంగా పుడతాడు. వాడు పుట్టడం పెద్ద దున్నపోతు పుట్టినాడు పుడతాడు అనమాట. వాడు భూమి మీద పడగానే భూమికి చిత్కాలం ఉనికిపోయింది, అట్ట పుట్టాడు అనమాట వాడు. తర్వాత చల్లటి గాలి, మంచి సుగంధంతో మంచి గాలి వస్తుంది. అప్పుడు మన విభీషణుడు పుట్టాడనమాట. తర్వాత శూర్పణఖ పుట్టిందనమాట. ఈ శూర్పణఖకు అర్థం ఏంటంటే ఈ గోర్లు ఉన్నాయే పొడుగ్గా ఉంటాయి, నక శూర్పణఖ అంటే పొడగాటి చాటల్లాంటి గోర్లు కలిగింది అని అర్థం అనమాట. ఆ రాక్షసి పుట్టిందనమాట. ఆమె సగం శని, ఎన్నాళ్ళు సేన అనమాట. ఆమె పుట్టింది. వీళ్ళందరూ పుట్టిన తర్వాత సుమాలి మాల్యవంతుడు ఇద్దరు వచ్చేసి, నాయనా మన రాజ్యం మన రాక్షసులు మీరే చూసుకోవాలని చెప్పగానే అప్పుడు కుబేరుడు, జై శ్రీరామ్ రామ, కుంభకర్ణుడు కాదు, సారీ కుంభకర్ణుడు మన విభీషణుడు ఇద్దరు మేము పోతాం యుద్ధానికి, పోయి వాళ్ళని చంపేస్తామని. కానీ మాల్యవంతుడు ధర్మం ఎరిగిన వాడు, తెలివైన వాడు కాబట్టి ఆపి, వద్దు నాయన ఇప్పుడు పోకూడదు, వాడు గత యుద్ధంలో ఆరితేరినోడు, పైగా వాడి దగ్గర తపశ్శక్తి ఉంది, మీరు తపస్సు చేయండి అని చెప్తాడు. మహా తపస్సు చేస్తారు గోవింద. ఎంతకాలం తపస్సు చేసినా బ్రహ్మదేవుడు కించిత్ కాలం కూడా కదలడనమాట. అప్పుడు కోపం వచ్చేసి రావణాసురుడికి పెద్ద యజ్ఞగుండాన్ని తయారు చేసుకొని 1000 సంవత్సరాలకు ఒక తల కింద తల తీసేది, వేసేసేది నరికి దాంట్లో వేసేది హోమగుండంలో. అలాగా 9000 సంవత్సరాలు అంతే కదా కన్నయ్య, 1000 సంవత్సరాలకు ఒక తల అంటే 9000 సంవత్సరాలే కదా, ఇంచుమించు 10,000 సంవత్సరాలు ఆయన తపస్సు చేశాడనమాట. 10,000 సంవత్సరం అప్పుడు ఇంకో తలకాయ లాస్ట్ తలకాయ కూడా నరికైపోతా ఉంటే అప్పుడు ఆయన వచ్చేసి బ్రహ్మదేవుడు, ఓరే నాయన నువ్వు సామాన్యుడు కాదురా రాక్షసుడా, నీకేం కావాలో చెప్పరా అని చెప్పడానికి బోళ్ళంత లిస్ట్ తీశాడనమాట. ఆ లిస్ట్ అంతా అయిపోయిన తర్వాత కుంభకర్ణుడి దగ్గరకు వెళ్ళే ముందు విభీషణుడి దగ్గరికి వెళ్తాడు. విభీషణుడు సర్వకాల సర్వావస్థల్లో నా మనసు ధర్మం ఎందు నిలబడేలాగా నన్ను అనుగ్రహించండి అన్నారు. నిజంగా నేను కూడా అదే కోరుకుంటాను కన్నయ్య. ఎందుకంటారేమో కన్నయ్య, మన ధర్మం ఎందున్నామనుకో మన పురాణాలు చెప్పగలం, ధర్మం ఎందున్నామనుకో మన భార్య బిడ్డల సంసారం అన్నిట్లో ఉన్నప్పటికీ ధర్మంగానే బ్రతుకుతాం, బిడ్డలకి ధర్మాన్ని నేర్పుతాము, మనము దైవానికి దగ్గరగా ఉంటాము. అన్నిటికీ కారణం బేస్ ఏంటో తెలుసా కన్నయ్య? ధర్మం. ఈ ధర్మం వల్ల గురువుని వదలం, దైవాన్ని వదలం, సంసారాన్ని వదలం. అందుకోసం అనేసి బంగారట్ట ధర్మాన్ని కోరుకున్నాడు విభీషణుడు. తర్వాత కుంభకర్ణుడి దగ్గరికి వెళ్ళే ముందు దేవతలందరూ వచ్చేసి, ఓ బ్రహ్మ నువ్వు ఓడిగని వరం ఇచ్చావంటే మనందరం జై శ్రీరామ్ అంటాం అనగానే, ఓరే నాయనా వాడు తపస్సు చేశాడు వరం ఇకపోతే ఎలా రా అనేసి అంటే అప్పుడు వాళ్ళందరూ బుర్ర గొక్కుని సరస్వతమ్మని పిలుద్దాం అనేసి అంటే అప్పుడు బ్రహ్మ కోరిక మేరకు సరస్వతి దేవి వచ్చి వాడు నాలుక మీద పడగానే వాడు నిద్ర అనేసి అన్నాడు. అది మనం తెలుసుకున్నాం కదా కన్నయ్య, నిద్రపోయాడు అనమాట. తర్వాత వీళ్ళందరూ మద గర్వం వచ్చేసింది, తపస్సు వల్ల వచ్చిన గర్వంతో విర్ర వీగుతూ తొడలు చరుచుకుంటూ మీసాలు చరుచుకుంటూ అబ్బా వైవిజ్ఞానంగా వెలిగిపోతూ వస్తారనమాట. వచ్చి రాగానే ఈయన సుమాలి దగ్గరికి మాల్యవంతు దగ్గరికి వచ్చి, తాతగారు మాకు వరాలు వచ్చేసాయి ఏం చేయమంటారు అనేసి అంటే, అబ్బాయి ఇంకా మనం లంకను సాధించేద్దాం అనేసి అనగానే యుద్ధానికి వెళ్ళిపోతాను అనేసి అంటే, కాదు కాదు ముందు దూతను పంపిద్దాం అనేసి దూతను పంపిస్తే దూతలా ఓరి మా రావణాసురుడు చెప్పాడు అంటే అప్పటికి రావణాసురుడు అని పేరు లేదమ్మో, వాడుకో దశకంఠుడు అని పేరు ఉంది. రావణాసురుడు అని పేరు మళ్ళీ వచ్చింది, ఎలా వచ్చిందో మళ్ళీ తెలుసుకుందాం కన్నయ్య. దశకంఠుడు మిమ్మల్ని మర్యాదగా మాకు వదిలేసి లంకను వెళ్ళమన్నారు, లేకపోతే యుద్ధం ఖాయమన్నారు అనేసంగానే, ఎంత చెడ్డ నా తమ్ముడు, నా తమ్ముడితో నేనెందుకు యుద్ధం చేస్తాను, నేనే రాజ్యాన్ని ఇచ్చేస్తాను, లక్షణంగా ఆయనే పరిపాలించమనండి, ఆయన పరిపాలించిన నేను పరిపాలించిన ఒకటే అని చెప్పి అక్కడి నుంచి తండ్రి దగ్గరికి వచ్చి తండ్రికి చెప్పగానే తండ్రి ఏమంటాడంటే, ఒరే మంచి పని చేసావురా నాయన, వాడితో యుద్ధం ఎవరు పడతాడరా అనేసి విశ్వేశ్వరుడు ఆయనకి జరిగిన విషయం చెప్పి నేను కూడా చెప్పించాను రావణాసురుణ్ణి మన దశకంఠుణ్ణి అని చెప్పగానే కుబేరుడు పరమేశ్వరుడు కోసం కైలాసం దగ్గరికి వెళ్ళి తపస్సు చేసి తర్వాత కుబేరుడి చరిత్ర ఉంటుంది. ఇక్కడ నుంచి కుబేరుడి చరిత్ర మళ్ళీ మిగతావన్నీ చాలా ఉంటాయి. పురాణాలు విందాం, వినిపిద్దాం, మన ధర్మాన్ని మనమే నిలబెట్టుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో పిల్లల కోసమే చెప్తున్నాం కాబట్టి పిల్లలకి ధర్మాన్ని నేర్పించండి గోవిందా. పిల్లలకు ఒక 2 నిమిషాలైనా మన ధర్మాన్ని బోధించడానికి ప్రయత్నించండి. శివశివ కరుణాభి శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ గురువు గారి పాదవిందార్పణమస్తు. జై శ్రీరామ్.